Welcome to missionary biography. December 31, 1691 సంవత్సరంలో రాబర్ట్ బోయల్ గారు మరణించారు. వీరు రసాయన శాస్త్రవేత్త, భౌతిక శాస్త్రవేత్త. ఈ రోజు వరకు మొదటి ఆధునిక రసాయన శాస్త్రవేత్తగా పరిగణించబడ్డారు. తత్వశాస్త్రంతో పాటు వేదాంతానికి ఎక్కువ సమయాన్ని వెచ్చించేవారు. మిషనరీ పరిచర్యను ఎంతో గొప్పగా ప్రోత్సహించేవారు. సువార్తను వ్యాప్తి చేయు మిషన్ సంస్థలను ఎంతో బలపరిచారు. గౌలిక్ భాషలోనికి బైబిల్ తర్జుమాలను పర్యవేక్షించి ధన సహాయం చేసేవారు. ఈయన వ్రాసిన బోయల్ శాస్త్రం పేరుగాంచింది. మంచి బైబిల్ విద్యార్థిగా ప్రతిదినము బైబిల్ చదువుతూ మూల భాషలలో చదువుటకు ఎంతో శ్రద్ధ చూపేవారు. తత్వజ్ఞాని, భౌతిక రసాయన శాస్త్రములో ప్రావీణ్యుడు, క్రొత్త వాటిని కనుగొనేవారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.